నమస్తే. భార్య చనిపోయింది అని చెప్పేసి ఇంకో పెళ్లి చేసుకోబోతుంటే చనిపోయి చనిపోయిన భార్య వచ్చి ఇద్దరు పిల్లలతో ఇంటి ముందర బైఠాయించింది. అసలు ఈ సంఘటన అనేది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, పల్లవి అనే ఆమె, ఆయన భార్య, అడ్వకేట్ భార్య, ఆమె చనిపోయింది అని చెప్పేసి ఇంకో పెళ్లికి రెడీ అయ్యిండు అడ్వకేట్. మరి ఎలా సార్ ఇది, ఈ సంఘటన ఎలా ఉండబోతుంది?
సరూర్ నగర్లో జరిగింది, హైదరాబాద్లో. ఆమె అమరేందర్ అతని పేరు, హైకోర్టు అడ్వకేట్. ఈమె పేరు పల్లవి. వీళ్ళిద్దరికీ ఏడేళ్ల క్రితం అరేంజ్డ్ మ్యారేజ్ జరిగింది. మొదట పాప పుట్టింది. పాప పుట్టినప్పుడే వేధింపులు స్టార్ట్ అయినాయి. వాళ్ళ అత్తమామ, భర్త, ఆడపిల్ల పుట్టింది, మాకు మగవాడు కావాలి, నువ్వు ఎందుకు ఆడపిల్లని కన్నావు అని ఇంకా అక్కడి నుంచి వేధింపులు మొదలుపెట్టారు. సో దాని తర్వాత కట్నానికి సంబంధించిన వేధింపులు కూడా ఉన్నాయి. దాదాపు ముప్పై లక్షలు కట్నం ఇచ్చింది ఈమె. అది కాకుండా పదహైదు తులాలు బంగారు, కొంత ల్యాండు, ఈ మొత్తం కూడా వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు. ఈ పదహైదు తులాలు లాగేసుకున్నాడు భర్త, ఈ ల్యాండు లాగేసుకున్నాడు, అతన్ని ఖర్చు పెట్టేశాడు. అంటే ఇదంతా కూడా ఆమె చెప్పిన స్టోరీ, అతని వైపు నుంచి ఈ స్టోరీ మనకు తెలియదు కాబట్టి ఆమె చెప్పింది, పోలీసులు చెప్పింది మాత్రం మనం చర్చిస్తున్నాం. సో దాని తర్వాత మళ్ళీ రెండో బిడ్డ కూడా కూతురే పుట్టింది. దాంతో ఇంకా భయంకరంగా హరాస్మెంట్ స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి ఇంకా నాలుగు సార్లు అబార్షన్ చేయించాడు కొడుకు కావాలని. అంటే కూతురే ఉందని నాలుగు సార్లు ఈమెను అబార్షన్ చేయించి కొడుకు కావాలి, కొడుకు కావాలి, మనకు ఆస్తులు ఉన్నాయి, ఆస్తులకు వారసుడు కావాలి అని చెప్పి, ముఖ్యంగా ఈమె ఏం చెప్తుందంటే మొగుడు కంటే కూడా అత్తమామలది ఎక్కువ తప్పు ఉంది. ఎందుకంటే అతన్ని బిగినింగ్లో అతను బాగానే ఉన్నాడు, వీళ్ళే మార్చేశారు అతన్ని, వీళ్ళే అతని బ్రెయిన్ తులసి రే నీ కొడుకు కావాలరా కొడుకు కావాలని చెప్పి చేశారు. దాంతో అతను కూడా వేధించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో నాకు మొన్న తెలిసింది ఏంటంటే రెండో పెళ్ళి అతను చేసుకున్నాడు. ఒక ఆమె, ఆమెకు మూడో పెళ్ళి ఇది, రెండు పెళ్ళిళ్ళు ఆమె డైవర్సీ. అలాంటి డైవర్సీ కేసు ఈయన దగ్గరికి వస్తున్నప్పుడు ఆమె కేసుని ఇతనే ఆర్గ్యూ చేశాడు కోర్టులో. సో ఆ క్రమంలో ఇతను ఆమెకు పరిచయం అయ్యాడు. ఇతను నాకు తెలియకుండా అక్కడ వాళ్ళకంతా ఏం చెప్పాడంటే, నా భార్య చనిపోయింది, కూతుర్ని నేను హాస్టల్లో చేశాను చేర్చాను అని చెప్పి వాళ్ళ సిద్దిపేటలో పెళ్లి చేసుకున్నాడు. సో ఈ విషయం నాకు తెలిసింది. నా దగ్గర డబ్బు లేదు, బతకడానికి ఏం ఆధారం లేదు, నా ఆస్తులన్నీ కూడా కాజేశారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఎలా బతకాలి, ఇతను ఇలా మోసం చేశాడు, ఇతనికి శిక్ష పడాలి, నాకు న్యాయం చేయాలని ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ ఇంటి అతని ఇల్లు కనుక్కొని అతని ఇంటికి కూడా రావడం మానేశాడు. ఈమె దగ్గరికి రావడం కానీ, పిల్లలు చూడడం రావడం కానీ ఇవన్నీ కూడా మానేశాడు. సో దాంతో ఆమె నిన్న ఇద్దరు బిడ్డలను చూసుకొని మంచి ఎండలో ఇంటి ముందు కూర్చొని ఉంది. దాంతో అది వైరల్ అయింది మొత్తం. ఆమె ఆల్రెడీ ఉమెన్ పో పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టింది, కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అతను అడ్వకేటు, పైగా అతను ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది, అడ్వకేట్ కాబట్టి అతనికి సర్కిల్ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది. దాంతో ఈమెకి ఏమీ సర్కిల్ లేదు. ఈమె నిజానికి ఇంట్లో కూడా చెప్పలేదు మొన్నటి వరకు, వాళ్ళ ఇంట్లో కూడా చెప్పలేదంట. ఎందుకంటే ఇంట్లో చెప్తే వాళ్ళు బాధపడతారు. రెండోది వీళ్ళు రిస్ట్రిక్షన్స్ అంట, ఫోన్ లేదు ఈమెకి, ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయకూడదు, అమ్మ నాన్నలకి వీళ్ళు చెప్పినప్పుడే ఫోన్ చేయాలి, ఈమె ఫోన్ ఇవ్వరు, ఇంట్లో నుంచి పైన మిద్దె పైన ఉంటే కిందకి కూడా రాకూడదు. అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏడేళ్ళు నేను అనుభవించాను. సో ఇంక నా వల్ల కాక ఏం చేయాలో దిక్కుదోచక నేను ఇలా వచ్చాను అనేది ఆమె చెప్తుంది. ఆ పిల్లలు కూడా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమి చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏమి ఏం జరుగుతుంది ఏంటి కూడా తెలియని వయసు అది. సో అది ఒక హృదయదారకంగా ఉంది ఆ వీడియో చూస్తే. సో ఆమెతో మాట్లాడితే కూడా ఆమె ఆమె అయితే గట్టిగా ఫర్మ్గానే ఉంది. ఆ విషయంలో ఆమె మెచ్చుకోవాలి. ఎందుకంటే మొన్ననే మనం చెప్పుకున్నాం సిమిలర్ కేసు, ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోయింది కొడుకుంటే. ఇట్లాగే సిమిలర్గా, అంటే దాంట్లో కొడుకు కావాలనే హరాస్మెంట్ కాదు, ఆస్తుల హరాస్మెంట్ అది. సో ఆమె ఏం చేయాలో తెలియక ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది. సో ఈమె కనీసం ఇలాగ బయటకు వచ్చి పోరాడాన్ని మనం అభినందించాలి. బట్ ఈ కేసులో పోలీసులు డీల్ చేయడం అనేది ఇక్కడ కనపడుతుంది మనకి, సరిగ్గా డీల్ చేయకపోవడం. ఎందుకంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నేను అనేక సిస్టమ్స్ని చేంజ్ చేస్తా అంటున్నాడు. నేను అప్పుడే చెప్పాను, it's not that easy. Already Revanth Reddy C M కాకముందే ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ఎవరున్నారంటే రామచంద్రమూర్తి, సీనియర్ జర్నలిస్టు, ప్రొఫెసర్ హరగోపాల్, కోదండరామరెడ్డి వీళ్ళు ఉన్నారు. అప్పుడు హరగోపాల్ క్లియర్గా ఒక మాట చెప్పారు, మీరు ఇప్పుడు అన్నీ చెప్తారు సార్, అన్నీ బాగా చేస్తామని చెప్తారు, ఒకసారి అధికారంలోకి వెళ్ళినాక మీకు మిగతా వాళ్ళకి ఏం తేడా ఉండదు. నేను చాలామందిని చూశాను, కేసీఆర్ ఎంతకంటే బాగా చెప్పేవాడు మాకు మాటలు, ఆ తర్వాత కనీసం అపాయింట్మెంట్ కూడా ఇచ్చేవాడు కాదు. మేమేం మా వ్యక్తిగత సమస్యల కోసం అపాయింట్మెంట్ అడగలేదు, ప్రజల ఇష్యూస్ కోసం ఏదైనా అడిగితే మాట్లాడాలంటే కూడా అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కాదు. చివరికి అపోజిషన్ లీడర్లకు కానీ ఎమ్మెల్యేలకు కూడా ఆయన ఎప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కాదు. సో మీరు కూడా అలా ఉండకండి అనేది రేవంత్ రెడ్డికి చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి, ఇది నాకు కొత్త విషయమే, నాకు రియల్ ఎస్టేట్ ఈ రంగాల్లో అనుభవం ఉంది కానీ హ్యూమన్ రైట్స్ వీటికి సంబంధించి ఇంత ఎక్స్పీరియన్స్ లేదు, ఇలాంటివి జరుగుతాయని మీ ద్వారా నేను తెలుసుకుంటున్నాను, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా ఈ సంఘటనలు పెరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంది కానీ తగ్గుతున్నట్టు ఏం కనిపించట్లేదు. అనేకం జరుగుతున్నాయి. మొన్న కూడా ఒక ఎస్ఐ ఒక అమ్మాయిని, గిరిజన అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి ఆమెతో చాలా రోజులు లైంగికంగా ఆమెతో గడిపి దాని తర్వాత ఆ అమ్మాయికి తెలియకుండా వేరే పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆమె కూడా పోలీస్ స్టేషన్ కేసు పెట్టింది. అంతకుముందు ఒక ఎస్ఐ దగ్గరికి ఒక అమ్మాయి గృహిణి, ఆమె ఏదో కంప్లైంట్ తీయడానికి వస్తే అతను అరెస్ట్ చేస్తాడని చెప్పి ఆమె హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు కూడా మీ పోలీసులకి ట్రైనింగ్ ఇవ్వండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి, పౌరులతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి అని చెప్పింది. ఇంకొక పక్క మన సెంట్రల్ గవర్నమెంట్ మూడు చట్టాలని తీసుకొచ్చింది. భారత న్యాయ సంహిత అంటే పేర్లు మార్చి ఆ చట్టాలని కొంత మార్చింది. ఏది I P C, C R P C and evidence act, ఈ మూడింటిని మార్చింది. ఆ మార్చినప్పుడు కూడా పోలీసుల్ని బాధ్యులను చేస్తూ అకౌంటబిలిటీ పెంచే విధంగా ఉందని అమిత్ షా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. పోలీసుల అకౌంటబిలిటీకే మేము ఇరవై ఇరవై ఐదు సెక్షన్లు కేటాయించాము, ఇక మీదట మేము ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, దాని ఏమంటారు ఈఎఫ్ఐఆర్ కాన్సెప్ట్ కూడా పెడుతున్నాం, ఎక్కడి నుంచన్నా ఆ కంప్లైంట్ ఇవ్వచ్చు ఆన్లైన్లో, ఇచ్చిన మూడు రోజుల లోపల ఎఫ్ఐఆర్ చేయాలనేది అకౌంటబుల్ చేసిన తర్వాత ఆ వ్యక్తులకి ఇన్ఫామ్ చేయాలి ప్రోగ్రెస్ ఏందనేది, అంటే ప్రతిదానికి టైం బౌండ్ కూడా పెట్టాము అనేది అంటున్నారు. అది కానీ ఉనికిలోకి వస్తే కొద్దిగా బెటర్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ టైం బౌండ్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈమె కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేస్తారు, ఇంతవరకు ఏమీ లేదు, పట్టించుకోవట్లేదు. మామూలుగా ఇవే ఎఫ్ఐఆర్ పెట్టరు అసలు. మనం ఎవరైనా వెళ్ళి కేసులు పెడితే అవతల పర్సన్ ఇన్ఫ్లుయెన్సర్లో అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేయరు. సో ఇప్పుడు ఈ కొత్త చట్టాల ప్రకారం కంపల్సరీ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందు ఎంక్వైరీ కూడా చేయాలి, ప్రతిదాన్ని డీటెయిల్స్ చెప్పాలి. సో ఇట్లాంటి ఉమెన్ కోసమే భయపడతారని చెప్పి ఒక కంప్లైంట్ ఫిజికల్గా వచ్చి ఇవ్వాలంటే భయపడతారని చెప్పి ఈ ఎఫ్ఐఆర్ అనేది కూడా పెట్టి ఆల్రెడీ జీరో జీరో ఎఫ్ఐఆర్ కూడా మనకు ఉంది. జీరో ఎఫ్ఐఆర్ అంటే క్రైమ్ జరిగిన ఏరియాలోనే కాకుండా ఎక్కడైనా ఎనీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయొచ్చు. మళ్ళీ క్రైమ్ జరిగిన ఏరియాకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇది ఆల్రెడీ ఉంది మనకి. దాన్ని ఇప్పుడు అంటే అన్ని స్టేట్స్లో లేదు ఇది, ఇప్పుడు దాన్ని అన్ని స్టేట్స్లో పెడుతున్నారు. అట్లాగే ఈఎఫ్ఐఆర్ అనేది కూడా పెడుతున్నారు. సో ఇలాంటివి రావడం వల్ల ఇలాంటి బాధిత మహిళలకి కొంత ఊరట లభిస్తుంది. పోలీసు సిస్టమ్ని కంప్లీట్గా మోడర్నైజ్ చేస్తామని చెప్తున్నారు. ఒక ఐదేళ్లలో ప్రపంచంలోనే మనంత మోడర్నైజ్డ్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ప్రపంచంలోనే ఉండదని అమిత్ షా హామీ ఇస్తున్నాడు. మరి అదేమన్నా జరుగుతుందో చూడాలి. ఎందుకంటే మనం చాలా కేసులు పోలీస్ కేసులు చెప్పుకున్నాం. వాళ్ళని వాళ్ళని నిందించడం మన ఉద్దేశం కాదు, కానీ దాన్ని మోడర్నైజ్ చేయాలి పోలీస్ బిహేవియర్లో. అంటే పోలీసులు తప్పు చేయని చేయనివ్వని విధంగా సిస్టమ్స్ని డెవలప్ చేయాలి, అంతేగాని వ్యక్తులను మార్చడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు మనకి ట్రాఫిక్లో శిక్షలు ఏం లేవు, మీ పాటికి మీరు వెళ్ళండి అంటే హైదరాబాద్లో రోజుకి కొన్ని వందల హత్యలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటారు. ఇదేంటంటే చట్టం ఉంది కాబట్టి ఒక భయం ఉంది. అంటే మొ ఎప్పుడైనా మొరాలిటీ కంటే కూడా లా అనేది స్ట్రాంగర్, మొరాలిటీ స్ట్రాంగర్ కాదు.
ఎందుకంటే దానికి కట్టుబడకపోతే దాని మీద నీకు ఎవడేం అడగడు కదా. లా అంటే అట్లా కాదు కాదు తోలు తీస్తారు, జైలుకి వెళ్ళాలి, శిక్షలు పడతాయి. సో ఈ చట్టాలకు సంబంధించి అమిత్ షా అయితే చాలా క్లియర్గా చాలా మాట్లాడాడు. అవి కానీ నిజంగా ఆయన చెప్పిందంతా హండ్రెడ్ పర్సెంట్ అమలైతే మాత్రం చాలా సమస్యలు సాల్వ్ అవుతుంది. ముఖ్యంగా ఇటువంటి డెస్టిట్యూట్ విమెన్ అంటాం కదా, నిస్సహాయ పరిస్థితుల్లో ఉండే స్త్రీలు. ఇప్పుడు ఆమెను చూస్తే ఆ కామెంట్లు కూడా పోస్టులో చూస్తే నెటిజన్స్ కూడా ముత్తెల్లాగా ఉన్నారు చిన్నపిల్లలు, ఆమె అందంగా ఉంది భార్య, ఇట్లాంటి మగబిడ్డ కోసం ఏంద్రా అని గోల అని తిడుతున్నారు. అంటే ఈ మగబిడ్డ అనేది కాన్సెప్టు నేను ఇందాక చెప్పినట్టుగా పేట్రియార్కల్ సొసైటీ, ఇంకా మగవా మగబిడ్డ కావాలి అన్న ధోరణి వెళ్ళిపో ఎక్కువ ఉంది. దానికి ఒక కారణం ఏంటంటే డౌరీ సిస్టమ్ కూడా ఒక కారణం. విమెన్ పుడితే వాళ్ళకి కట్నం ఎక్కువ ఇవ్వాలి అన్న ఇది. సో నిజానికి చాలా విషయాల్లో మార్పు వచ్చింది. స్త్రీలను కూడా బాగా చదివించుకుంటే పెళ్ళి కూడా నువ్వే చేసుకోమ్మా అన్న పేరెంట్స్ కూడా ఉన్నారు ఇవాళ. నువ్వే నీకు నచ్చిన వాళ్ళని పెళ్ళి చేసుకో అని చెప్పి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఆ సంఖ్య ఇంకా పెరగాలి, పెరగట్లేదు. సో ఇప్పటికి కూడా మగపిల్లవాడు కావాలని ఇటువంటి అరెస్ట్ చేయడం, అది కూడా ఒక అడ్వకేట్ ఇతను, మరి ఇతను ఇలా చేస్తే ఇంకా మామూలు వాళ్ళు, చదువుకోని వాళ్ళు, మామూలు వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. సో ఇతనికి ఏమాత్రం శిక్ష పడవచ్చు, ఈ కేసు ఏమవుతుంది అనేది మనం చూడాలి further.
Okay sir, thank you.